Welcome to A P Today News. జీవోలు విడుదల చేసి అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమ్మెలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను జీవోలుగా మార్చి అమలు చేయాలని ఏఐటియుసి శ్రీకాకుళం జిల్లా నాయకులు T Tirupathirao, municipal workers union జిల్లా ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మిక సంఘాలతో ప్రభుత్వం పలు దఫాలుగా చర్చలు జరిపింది. అందులో భాగంగా డిమాండ్లు అంగీకరించి నలభై ఐదు రోజులు దాటుతున్న ప్రభుత్వం స్పందించకపోవడం అన్యాయమని అన్నారు. ఇచ్చిన హామీల ప్రకారం జీతాలు పెంచి కార్మికుల తాలూకా దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం చేయాలని శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం దగ్గర మంగళవారం ధర్నా చేపట్టారు. మున్సిపల్ కార్మికులకు ఐడి కార్డులు మంజూరు చేయాలని, స్వచ్ఛ ఆంధ్ర క్లాప్ డ్రైవర్లకు, ఇంజనీరింగ్ కార్మిక సంస్థలు, శానిటరీ మేస్త్రీలను సూపర్వైజర్లుగా గుర్తించాలని, విలీన మున్సిపల్ కార్మికులకు డి విజిటన్ ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం మున్సిపల్ కార్య నాయకులు M Raghava, J Gurumurthy, K Venugopal, R Ganesh, A Peddamani, Ramachandra, Rasool, Tarakeswararao, Ramana, Mangaveni, Polavati, Saraswathi, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేసి అమలు చేయాలి. పర్మనెంట్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి. నెల రోజులవుతున్న జీవోలు విడుదల చేయకపోవడం అన్యాయం. నెల రోజులవుతున్న జీవోలు విడుదల చేయకపోవడం అన్యాయం. జీవోలు విడుదల చేసి అమలు చేయాలి. జీవోలు విడుదల చేసి అమలు చేసే వరకు పోరాడతాం. మా సమస్యలు పరిష్కరించే వరకు పోరాడతాం. ఆంధ్రప్రదేశ్ మా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ. సమస్యల పరిష్కారం చేయాలి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్పొరేషన్ వద్ద జరుగుతున్న కార్యక్రమం జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్త మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం తెలియజేయండి. ప్రజలారా, మా పోరాటాన్ని మద్దతు తెలపండి. ప్రజలారా, మా పోరాటాన్ని మద్దతు తెలపండి. నెల రోజులవుతున్న జీవోలు అమలు చేయకపోవడం అన్యాయం. నెల రోజులవుతున్న జీవోలు విడుదల చేయకపోవడం అన్యాయం. జీవోలు విడుదల చేసి అమలు చేయాలి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట ఇరవై ఆరు మున్సిపల్ కార్పొరేషన్లు, నగర పంచాయతీలు, మున్సిపల్ కార్యాలయాల వద్ద A P municipal workers union A I T U C అనుబంధంగా ఉన్నటువంటి సంఘాలన్నీ కూడాను నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి. గత నెల మూడవ తేదీ నుండి సుమారు వారం రోజుల పాటు తమ సమస్యల పరిష్కారం కోసం విధులు కూడా బహిష్కరించి అహోరాత్రులు కూడా మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన దీక్షలు చేసినటువంటి, నిరసన సమ్మె చేసినటువంటి కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మంత్రిమండలి హామీ ఇచ్చింది. హామీ ఇచ్చి నేటికి నెల రోజుల పైన అవుతున్నా కూడా ఇప్పటికీ జీవోలు విడుదల చేయలేదు. ఇచ్చిన జీవోలు కూడా అమలు చేయట్లేదు. ఇది చాలా బాధ్యత రాహిత్యం. రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా దిగివచ్చి జీవోలు వెంటనే విడుదల చేసి అమలు చేయాలని కోరుతున్నాం. ఏవైతే మా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేయని యెడల రానున్న రోజుల్లో మరో పోరాటానికి సిద్ధమవుతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నా పేరు టి తిరుపతిరావు, ఏఐటీసీ జిల్లా నాయకుడిని.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి మూడు నుండి కూడాను రాష్ట్ర వ్యాప్తంగా కూడాను మున్సిపల్ కార్మికులందరూ కూడాను నిరవధిక సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ప్రభుత్వం పలు దఫాలుగా కార్మిక సంఘాలన్నింటినీ కూడాను చర్చలకు పిలిచి మీ యొక్క న్యాయపరమైనటువంటి సమస్యలు మేము పరిష్కరిస్తామని పదకొండో తారీఖు సమ్మె విరమించి చేసి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడాను కార్మికులందరూ కూడాను విధుల్లో చేరడం జరిగింది. విధుల్లో చేరి కనీసం నెల పదిహేను రోజులు గడుస్తున్నప్పటికీ కూడాను ప్రభుత్వం జీవోలు విడుదల చేయకపోవడం చాలా ఘోరమని, తక్షణమే ప్రభుత్వం జీవోలన్నీ విడుదల చేసి కార్మికులకి ఏవైతే మాట ఇచ్చారో ఆ మాట పైన నిలబడాలని, లేనటువంటి పక్షంలో మరో పోరాటానికి మరలా నిరవధిక సమ్మె కూడా వెళ్ళడానికి కూడాను ఏమాత్రం సంకోచించమని ప్రభుత్వానికి ఈ విధంగా డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ఫిబ్రవరి పన్నెండు పదమూడో తారీఖుల నాడు నిరసన కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. ప్రభుత్వం ఇప్పుడు కూడా స్పందించకపోతే తర్వాత పూర్తి బాధ్యత ప్రభుత్వానికి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Kalyan Appalaraju, A P municipal workers union A I T U C అనుబంధ సంఘం శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి.